హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, lehanga blouse అండి. ఫ్రంట్ అయితే ఇలా స్టార్ నెక్ ఇచ్చేసాను. డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది మనకి. బ్యాక్ ఫ్రంట్ కూడా డీప్ నెక్, ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ ఇలాగ ఓపెన్ వస్తుంది. రౌండ్ నెక్ ఇచ్చి జస్ట్ ఇలా పైపింగ్ అయితే ఇచ్చేయమన్నారు. హ్యాంగింగ్స్ కూడా చూడండి, సింపుల్గా ఇలాగ డబల్ కలర్తో అయితే స్టిచ్ చేశాను. దీని ఓని వచ్చేసి ఇలా వచ్చింది బాందిని డిజైన్లో. చాలా పెద్ద పన్న అయితే వచ్చిందండి. మీషోలో తీసుకున్నారు. 670 ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్లే. పైన నేను పిక్లో కోడ్ అయితే యాడ్ చేశాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మనకి బార్డర్ కూడా ఇలా వచ్చింది. మొత్తం ఓని అంతా కూడా చాలా బాగుంది లేస్ తోటి. లెహంగా వచ్చేసి ఇలా వచ్చింది మనకి. దీనికి ట్యాజిల్స్ అనేది ఇలా యాడ్ చేశాను చూడండి, పైన కుచ్చులా వచ్చేలాగా. అలానే ఉన్న తక్కువ క్లాత్ తోటి ఇలా హార్ట్ సింబల్లా అయితే ఇచ్చాను. చాలా బాగా నచ్చినాయి నాకైతే. మీకు ఎలా అనిపించినాయి కూడా కామెంట్ చేయండి. హ్యాండ్స్ కూడా చూడండి, చిన్నగా పఫ్ అయితే ఇమ్మన్నారు. ఇలా ఎల్బో హ్యాండ్ అయితే పెట్టి పఫ్ ఇచ్చి కిందనైతే పైపింగ్ ఇచ్చేసాను. బయట ఫినిషింగ్తో పాటు లోపల కూడా చూడండి, అంతా కూడా ఓవర్లాక్ ఇవ్వడం వల్ల నీట్గా ఉంటుంది. సైడ్ కూడా మనకి ప్లస్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. ఫైనల్గా మనకి lehanga blouse అనేది ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి.